ఈ మొగడు మల్లయ్య కుట్టి కుట్టి కూరుకు పట్లచ్చి సూదాడ వారేసిపోయి పలుచుకొని పన్నాడు.
ఆ ఆ
ఇక పెన్లమ్మ అన్నది. తెల్లారు లేచింది, ఆడోళ్ళు కొంచెం ముందుగా లేవరా ఊడిచల్లన్నాయి.
ఔ
లేచింది, ఊడిసింది, సల్లింది, ఛాయ పెట్టింది.
ఆ ఓ
ఏ నీ నిద్ర నీళ్ళ పాలుగాను ఇంటి ముంగడి కచ్చిరు బట్టలు కాలేదంటారు, దసరా ముంగడి గిరాకీ బాగా వచ్చే అద్దనంగా పడితివి, లేచి కుడిత కాదా అన్నది.
ఆ ఆ ఆ ఆ
ఏ లేత్తన్న ఆగలేవా అని మూసుకుంటా తెరుచుకుంటా లేచే లేచి కుడదామని చూసే వరకు సూది దొరుకుతలేదు.
ఆ ఔ ఆ
అవునే మల్లమ్మ, నేను గిక్కన్ని వేసినట్టు గుర్తున్నది, సూది నీకు కనిపించిన అదే ఏమో దారం లేని సూది దయ్యం మింగనన్నట్టు దారం ఉన్నదా లేదా ఎడవారేసిన వెనుకులాడు అంటాను.
ఆ ఆ
లేదేనా గుర్తున్నదే, నేను గిక్కన్నేసి పన్ననే అంటాను.
ఆ
మరి నేనైతే మంచం కిందికెళ్ళి ఊడ్చిన చల్లిన వాళ్ళు కూత అయిపోయింది.
ఆ ఔ ఔ
కసుపంత కొంట పోయి పెంటల వారేసిన కసుపుల గిట్ట పోవచ్చు అన్నది.
ఆ ఆ
పెంట వీనికి వేయండు మల్లయ్య. ఆ కసుపంతా తూర్పాల పడతాండు, జల్లెడ పడతాండు, ఇటు అటు వస్తాండు, అటు ఇటు వస్తాండు, ఎంత ఎనుకులైనా సూది దొరుకుతలేదు.
ఆ ఆ
యాష్ట కచ్చి అదే పెంట మీద కూసుండి ఆ మేర మల్లయ్య ఏమని మొక్కుతాండు, ఓ ఏడు కొండలవాడ వెంకటేశ్వర, నా సూది నాకు దొరికినట్టయితే పది కిలోల శర్కర వంచి పెడతా, పది కిలోల శర్కర వంచి పెడతా, పది కొబ్బరికాయలు కొడతానయ్యా అని మొక్కుతాండ.
ఆ ఆ ఆ ఆ
పెండ్లం మల్లమ్మిన్నది. ఓ దిక్కుమైల ఉండకొడుక ఏం మొక్కుతున్నావు ఎక్కర్రా అని మొక్కుడు.
ఆ
చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు పావుల పైసల సూదికి పది కొబ్బరికాయలు కొడతావు, పది కిలోల చక్కెర వంచి పెడతావా?
ఆ
పది కొబ్బరికాయలకైనా కానీ పది ముప్పైలు మూడు వందలు, పది కిలోల చక్కెరకైనా పది నలభైలు నాలుగు వందలు, ఏడు వందలు పట్టకపోతే నువ్వు చచ్చదాకా గుట్టని ఒడవని సూదులు వస్తాయి, ఏం మొక్కుతున్నావు అని పెండ్లమన్నదట.
ఔ ఆ ఆ ఆ ఆ
మొగడంటాండు, ఆగలేవే నాకు తెలివి లేదా, అది దొరకనైతే దొరకనీయలేవే ఎగదెంగుడు ఎంతసేపు అన్నాడట.
ఆ వారే వా. ఆ
అన్నట్టు ఈ భావనయ్య కోరనైతే కోరుకొని చేతుల చెయ్యెత్తా, కోరుకున్నాక కొంగు ముఖాన పెట్టి ఏడుతాడు పోతాడు అనుకుంటున్నావా?
ఆ ఆ.